Siddipet urban మండలం పొన్నాల సమీపంలోని బట్టిరామన్నపల్లి బస్టాండ్ చౌరస్తాలో సుమారు ₹1,00,000 విలువ చేసే 4 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు ACP Madhu, 3 town CI Vidyasagar, SI Vijaya భాస్కర్లు తెలిపారు. సిద్దిపేట 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ వివరాలను వెల్లడించారు. నమ్మదగిన సమాచారం మేరకు కొండపాక మండలం సిరిసినగండ్ల నుండి గంజాయి తీసుకుని ముగ్గురు యువకులు వస్తున్నారన్న సమాచారంతో భట్టిరామన్నపల్లి బస్టాండ్ వద్ద వారి ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. వారి నుండి గంజాయితో పాటు 3 సెల్ ఫోన్స్, 2 బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ ముగ్గురిపై గతంలో మోటార్ సైకిళ్ల దొంగతనాలు, గంజాయి విక్రయంపై కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. చిన్న చిన్న ప్యాకెట్లతో పాటు పెద్ద ప్యాకెట్ల వరకు గంజాయి విక్రయం జరుగుతున్నట్లు పోలీసులు తెలిపారు. ముగ్గురిని నిందితులను విచారించగా మరో ఇద్దరు కూడా ఉన్నట్లు చెప్పారని, వారు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. నిందితులపై ఇప్పటికైనా పలు కేసులు ఉండటంతో ఈ కేసులు పరిశీలించి పీడీ యాక్ట్ పెట్టే అవకాశం ఉందని ఏసీపీ వెల్లడించారు.
గంజాయి తీసుకొని గుర్తు తెలియని వ్యక్తులు వస్తున్నారన్న సమాచారంతో వెళ్ళి వెహికల్ చెకింగ్ చేయగా ఇద్దరు ఒక మోటార్ సైకిల్ పైన, ఇంకో ఇద్దరు, ఇంకొకరు ఇంకో మోటార్ సైకిల్ పైన కనపడతారు. వాళ్ళను సెట్ చేయగా గంజాయి దొరుకుతుంది. తర్వాత వెంటనే పంచనామా చేసి ఆ గంజాయిని ఈ పాకెట్లో ఉంటుంది ఫస్ట్, ఈ తర్వాత ఈ పంచనామా చేసి గంజాయిని మళ్ళీ వేరే దాంట్లో సీజ్ చేయడం జరిగింది. సీజ్ మొత్తం గంజాయి పంచుల సమక్షంలో సీజ్ చేయడం జరిగింది. మొత్తం గంజాయి విలువ దాదాపు 1,00,000 వరకు ఉంటుంది. తర్వాత ఈ 4 కిలోలు 199 అంటే అప్రాక్సిమేట్లీ 200 గ్రామ్స్, 4 కిలోలు 200 గ్రామ్స్ పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళు దొంగిలించిన ఈ మోటార్ సైకిల్ కూడా దొంగ మోటార్ సైకిలే. వీటిపైన కూడా ఇదివరకు మా ఏరియాలో పోయిన వాటి కేసు కట్టడం జరిగింది వీటి మీద. అదేవిధంగా ఈ వ్యక్తులు ఈ గంజాయి కోసము ఇట్లాంటి మోటార్ సైకిల్ దొంగిలించుకొని కొత్త కొత్త మోటార్ సైకిల్ తీసుకొని పోయి ఒరిస్సాలో ఒరిస్సా బార్డర్ వాళ్ళకి ఇచ్చేసేసి ఎక్స్చేంజ్, బార్టర్ ఎక్స్చేంజ్ వాళ్ళకి ఇచ్చేసేసి వాళ్ళ దగ్గర నుంచి గంజాయి తీసుకొని వస్తారు. ఈ తీసుకొని వచ్చిన గంజాయిని వాళ్ళు వాడుకుంటారు. తర్వాత సులభంగా పైసలు సంపాదించవచ్చే అనే ఆలోచనతోటి ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళకు చిన్న చిన్న పాకెట్లలో కట్టి ఒక పాకెట్ 500కు, 200కు, 300కు అమ్మి డబ్బులు సంపాదిస్తారు వీళ్ళు. సో ఈ విధంగా చేయడానికి అలవాటు పడ్డారు. వీళ్ళపైన ఇదివరకు కూడా గంజాయి కేసులు.